విశాఖపట్నం పర్యటనలో ఉన్న జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గత ప్రభుత్వ హయాంలో ఋషికొండపై నిర్మించిన ప్యాలెస్ను పరిశీలించారు. జనసేనకు చెందిన మంత్రులు, ఎమ్మెల్యేలతో కలిసి ఋషికొండ ప్యాలెస్ను తిలకించారు పవన్. ప్రకృతితో పెట్టుకుంటే ఉన్నది పొద్దు అంటారు. సంవత్సరానికి 7 కోట్లు రాష్ట్రానికి ఆదాయం వచ్చే ఋషికొండపై కోటి రూపాయలు కేవలం కరెంటుకే వెచ్చించే స్థితికి తెచ్చారు అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఋషికొండ టూరిజం భవనాలు పరిశీలించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అత్యాధునిక బెడ్రూమ్స్, బాత్రూమ్స్ చూసి ఆశ్చర్యపోయారు. పవన్ కళ్యాణ్ అవన్నీ పాడైపోతున్నాయి, వెంటనే మరమ్మతులు చేయాలని సూచించారు. గతంలో హరిత రిసార్ట్స్ ఉన్నప్పుడు సంవత్సరానికి 7 కోట్లు ఆదాయం వచ్చేది. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు వివరించారు పర్యాటక శాఖ మంత్రుల కందుల దుర్గేష్. కానీ ఇప్పుడు మెయింటెనెన్స్కు కోటి రూపాయలు బకాయి పడ్డామని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక గ్రీన్ ట్రిబ్యునల్లో సైతం కేసు నడుస్తుందని వివరించారు అధికారులు. అయితే ఋషికొండ భవనాలపై అసెంబ్లీ వేదికగా చర్చ జరగాలి అన్నారు పవన్ కళ్యాణ్. కాగా వైసీపీ ప్రభుత్వం హయాంలో నిర్మాణంలో ఉన్న ఋషికొండ ప్యాలెస్ను పరిశీలించేందుకు ప్రయత్నించారు పవన్ కళ్యాణ్. దీంతో ఆయన్ని అడ్డుకున్నారు పోలీసులు. ఋషికొండపై ప్యాలెస్తో పర్యావరణాన్ని దెబ్బతీస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కాగా ఋషికొండ ప్యాలెస్ బడ్జెట్, అందుబాటులో వాడిన అత్యాధునిక టెక్నాలజీ, బెడ్రూమ్స్, బాత్రూమ్స్ పై పెద్ద వివాదం నడిచిన విషయం విదితమే. ఇక డిప్యూటీ సీఎం అయిన తర్వాత కూడా మరోసారి రిషికొండ ప్యాలెస్ను పవన్ కళ్యాణ్ పరిశీలించిన విషయం విదితమే. కాగా వైసీపీ ప్రభుత్వ హయాంలో నిర్మాణంలో ఉన్న ఋషికొండ ప్యాలెస్ను పరిశీలించేందుకు ప్రయత్నించారు పవన్ కళ్యాణ్. దీంతో ఆయన్ని అడ్డుకున్నారు పోలీసులు. రిషికొండ ప్యాలెస్తో పర్యావరణాన్ని దెబ్బతీస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కాగా రిషికొండ ప్యాలెస్ బడ్జెట్, అందులో వాడిన అత్యాధునిక టెక్నాలజీ, బెడ్రూమ్స్, బాత్రూమ్స్ పై పెద్ద వివాదం నడిచిన విషయం విదితమే.